Hi friends, welcome to Vvd's vlogs. ఇవాళ మ్యాంగో పికిల్ అనమాట, మామిడికాయ తొక్కు వీడియో చూసేయండి. ఫస్ట్ థర్టీ మామిడికాయలు ఉన్నాయి. అవి థర్టీ మామిడికాయలు తీసుకొని అవి వాటర్లో వాష్ చేసి నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఇలా ముక్కలు కొట్టియాలి. ముక్కలు కొట్టియమంటే అంత ఇలా డస్టీ డస్టీ చేసేసాడు చూడండి అతను, కొట్టే అతను. మళ్ళీ అవి పర్టికులర్ సైజ్ కూడా లేవు, కరెక్ట్ కొట్టలేదు. దీనికోసం two litres of groundnut oil అనమాట, పల్లి నూనె తీసుకోవాలి. ఫస్ట్ మనం ఇది ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, కలిపేటప్పుడు ఈజీ అవుతుంది, చల్లారిపోతుంది అప్పటి వరకు. అయితే నేను ఎగ్జాక్ట్గా టూ లీటర్స్ తీసుకోలేనండి, ఒక హాఫ్ లీటర్ తగ్గి తగ్గించి తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత మనకి వేడైందని ఎలా తెలుస్తుంది అంటే దాని నుంచి నురగలాగా వస్తుంది అనమాట. దాన్ని బట్టి ఆయిల్ వేడైందని తెలుస్తుంది అనమాట. మళ్ళీ అందులోంచి ఇట్లా లేయర్స్ లేయర్స్ లాగా వస్తుంది. మళ్ళీ దీనికోసం పోపు పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఏమంటారు ఇవి, ఆవాలు జీలకర్ర తీసుకోవాలి. Twenty five twenty five grams జీలకర్ర, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఆవాలు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. తర్వాత మనము వన్ కేజీ మిర్చి పౌడర్ తీసుకున్నాము, కానీ టోటల్ వన్ కేజీ వేయలేను నేను, అందులో కొంచెం తగ్గించేసాను. అంటే seventy five percent seventy five grams వేసాను అనమాట. సాల్ట్ ఏమో మొత్తం వేసేసాను. అది తీసుకొని ఇప్పుడు ఉప్పు కారం అంతా బాగా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలి. ఎందుకంటే ఈ తొక్కు కోసం తెచ్చిన ఉప్పు గడ్డలు గడ్డల్లాగా ఉందన్నమాట. దాన్ని బాగా మన స్మూత్ అయ్యేట్టు మనం మిక్స్ చేసుకోవాలి, గడ్డలు లేకుండా, ఎలాంటి లమ్స్ అనేటివి ఉండొద్దు, మంచి పౌడర్ లాగా ఉండాలన్నమాట. దానికోసం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం అదేంటది ఆవపిండి, జీలకర్ర పొడి ఇవి ఉంటాయి కదా, అవన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలు, ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు వేయకండి, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేయండి. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మెంతులు. వీటన్నిటిని ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. వాటిని ఆ పౌడర్ని ఇందులో ఇప్పుడు మనము సాల్ట్ అండ్ కారం మిక్స్ చేస్తాం కదా ఒక్క దగ్గరికి మంచిగా పౌడర్ లాగా, అందులో ఆ పౌడర్ కలిపేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అల్లం అల్లం కూడా వన్ కేజీ ఉందండి. అంటే వెల్లుల్లిలు వెల్లుల్లిపాయలు హాఫ్ కేజీ, అల్లం హాఫ్ కేజీ, అది పేస్ట్. ఇవి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంతే ఉంటాయి ఎల్లిపాయలు కూడా. కావాలంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. వేసి ఇప్పుడు అంతా ఒక్క దగ్గరికి మిక్స్ చేసేసుకోవాలన్నమాట, మంచిగా అంతా పట్టేట్టు మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఎందులో అయితే తొక్కు పెడతారో దానికి బొట్టు పెట్టి కంకణం కట్టుకోవాలి. మేము అలాగే చేస్తాము. నేను ప్లాస్టిక్ బకెట్లో పెడతాను, మర్తవాన్ లేదు.
ఇక్కడ రావట్లేదు కూడా ఈ సైడ్ కొనడానికి, కాబట్టి ఎప్పటి నుంచో ప్లాస్టిక్ బకెట్లో పెడతా కాబట్టి అందులో పెడుతున్నాను. ఇప్పుడు ఇది మనం అంతా మిక్స్ చేసుకున్నది ఉంటుంది కదా మిక్చర్, అందులో మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆయిల్ చల్లారిపోయింది, అది వేసి కలిపేసుకోవాలి. అది వేసి కలుపుకున్న తర్వాత మనము క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు అన్నీ క్లీన్ బట్టతో క్లీన్ చేసుకున్నాం కదా, ఆ మామిడికాయ ముక్కలు కూడా తీసుకొచ్చి ఇందులో కలిపేసేయాలన్నమాట. ఈ మిక్చర్లో కలిపేసిన తర్వాత తొక్కు బకెట్లోకి పెట్టుకోవాలి. ఫస్ట్ మేము ఇలా సోది పక్కకు తీసుకుంటాం ఫ్రెండ్స్. సోది పక్కకు తీసుకొని ఎప్పుడైనా ప్రతిసారి మా అత్తయ్య ఇలా వేస్తుంది, సోది పక్కకు తీస్తుంది కాబట్టి నేను కూడా తీస్తున్నాను. తర్వాత మనం క్లీన్ చేసుకున్న ముక్కలు ఉంటాయి కదా మామిడికాయ ముక్కలు, అవి అందులో కలిపేసుకోవాలి. ముక్కలు అనేటివి చాలా ఎక్కువసేపు కలపాలి, అన్ని ముక్కలకి మసాలా మొత్తం పట్టాలన్నమాట. అలా కలపాలి ఎంతో ఓపికతో. నేను హాఫ్ అన్ అవర్ కలిపిన ఈ ముక్కలకు పట్టడం పట్టాలని, కరెక్ట్ హాఫ్ అన్ అవర్ కలిపిన. ఎందుకంటే చిన్న చిన్న సందుల్లా ఉంటుంది, అందులో కూడా వెళ్ళాలి కాబట్టి మొత్తం కలిపాను అనమాట. కలిపిన తర్వాత బకెట్లోకి ఎత్తేసుకోవాలి. ఎత్తి ఒక మంచి పిండిన వైట్ క్లాత్ ఉంటుంది కదా, అది మూత పెట్టకముందు దానికి కట్టాలి. కట్టిన తర్వాతనే మూత పెట్టాలి, అప్పుడే మంచిగా ఉంటుంది. ఒక ఫైవ్ డేస్ అయినాక మళ్ళీ కలపాలి తొక్కుని. కలిపి మనకు కావాల్సినంత వాడుకోవాలి తీసుకొని కొంచెం కొంచెం, అంతే. మ్యాంగో పికిల్ రెడీ. ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thanks for watching. Bye bye. మీరు తొక్కు కలిపిన తర్వాత ఏమన్నా ఆయిల్ తక్కువ అనిపిస్తే మళ్ళీ ఆయిల్ వేడి చేసుకొని చల్లార్చిపోయండి ఫ్రెండ్స్.